రష్మిక మందన ప్రస్తుతం pan India crazy heroine. Back to back విజయాలతో లక్కీ బ్యూటీగా మారిపోయింది. Animal, Pushpa 2 the rule, Chhaava సినిమాలతో అమ్మడి క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆమె చేతిలో ప్రస్తుతం 4-5 క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అయితే నేషనల్ క్రష్ స్పీడ్కి ఇప్పుడు బ్రేకులు పడ్డాయి. సికిందర్ రూపంలో ఆమెకు గట్టి ఎదురుదెబ్బ తగిలిందనే కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. నేషనల్ క్రష్ రష్మిక మందన తక్కువ టైంలోనే టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా మారిపోయింది. మహేష్ బాబు, అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోలతో నటించి విజయాలు అందుకుంది. పుష్ప the rise మూవీతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్యూటీ వెంటనే బాలీవుడ్లో అడుగుపెట్టింది. బ్యాక్ టు బ్యాక్ హిట్లు కొట్టింది. దీంతో అమ్మడికి ఇంకా తిరుగులేదని అందరూ అనుకున్నారు. అయితే వరుస విజయాలతో దూసుకుపోతున్న రష్మిక స్పీడ్కు ఇప్పుడు బ్రేకులు పడ్డాయి. సల్మాన్ ఖాన్ హీరోగా ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించిన సికిందర్ సినిమా రంజాన్ కానుకగా మార్చి 30న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇందులో రష్మిక మందన హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది. దానికి తగ్గట్టుగానే రివ్యూలు మరీ దారుణంగా ఉన్నాయి. సల్లుబాయ్ ఫ్యాన్స్ సైతం ఈ సినిమాతో నిరాశ చెందినట్లుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సల్మాన్ ఖాన్తో మరో ఫ్లాప్ పడిందనే కామెంట్స్ వస్తున్నాయి. దీంతో రష్మికకు కూడా హిందీలో ఫ్లాప్ పడినట్లు అవుతోంది. నిజానికి గత కొన్నేళ్లుగా రష్మిక మందన పట్టిందల్లా బంగారం అవుతోంది. ఎలాంటి సినిమా చేసినా, ఏ భాషలో నటించినా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తోంది. దీంతో ఆమె లక్కీ చామ్గా మారిపోయింది. సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో రణబీర్ కపూర్ పక్కన చేసిన యానిమల్ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రపంచవ్యాప్తంగా 900 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ సరసన నటించిన పుష్ప the 2 rule చిత్రం ఇండియన్ ఇండస్ట్రీని రూల్ చేసింది. ఏకంగా 1870 కోట్లకు పైగా కలెక్షన్ సాధించి సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. విక్కీ కౌశల్తో కలిసి చేసిన చావా మూవీ కూడా రష్మికకి మరో ఘన విజయాన్ని అందించింది. ఇది 780 కోట్లకు పైగానే వసూలు చేసింది. ఇలా బ్యాక్ టు బ్యాక్ 3 భారీ సక్సెస్లు సాధించిన ఈ బ్యూటీ ఇండియన్ సినిమాలో ఏ హీరోయిన్కు సాధ్యం కాని ఓ రేర్ ఫీట్ అందుకుంది. ముగ్గురు స్టార్ హీరోలతో కలిసి వరుసగా 3 బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ కొట్టిన హీరోయిన్గా రష్మిక నిలిచింది. రాబోయే రోజుల్లో ఇదే జోరు కొనసాగుతుందని ఫ్యాన్స్ భావించారు. కానీ ఇప్పుడు సికిందర్ రూపంలో బ్రేకులు పడ్డాయి. సికిందర్ సినిమాకి ఈద్ ఫెస్టివల్ కారణంగా వీకెండ్లో ఓపెనింగ్స్ వచ్చినా ఆ తర్వాత బాక్సాఫీస్ దగ్గర నిలబడడం కష్టమే అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విడుదలకు ముందే సినిమా HD print ఆన్లైన్లో లీక్ అవ్వడం కూడా వసూళ్లపై ప్రభావం చూపించే అవకాశం ఉంది. అయితే ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా రష్మిక చేతిలో మరికొన్ని క్రేజీ మూవీస్ ఉన్నాయి. కుబేరా, the girl friend, తామా లాంటి సినిమాలు ఈ ఏడాదే రిలీజ్ కానున్నాయి. కాబట్టి ఆమె కెరీర్కు వచ్చిన ఇబ్బందేమీ లేదని ఫ్యాన్స్ అంటున్నారు.